ప్రముఖ నటి సునయాన లక్షలాది మంది అభిమానులకు షాక్ ఇచ్చింది. దుబాయ్కి చెందిన ప్రముఖ యూట్యూబర్ ను పెళ్లి చేసుకుంది. సోషల్ మీడియాలో వీరిద్దరు ఇటీవలే పోస్ట్ చేస్తున్న అంశాలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ప్రముఖ కోలీవుడ్ నటీమణులలో ఒకరైన సునయన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తమిళం, తెలుగు, మలయాళం సినిమాలలో వరుసగా సినిమా అవకాశాలను దక్కించుకుంటూ అనేక భారీ విజయాలను కూడా సొంతం చేసుకుంది. ఈ మధ్య కాలంలో ఆవిడ వివాహం చేసుకోబోతుందన్న వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందుకు సంబంధించిన ఆమె ప్రముఖ దుబాయ్ యూట్యూబర్ ఖలీద్ ఆల్ అమెరికాతో నిశ్చితార్థం కూడా అయిపోయిందని ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ఇకపోతే దుబాయ్ కి చెందిన ప్రముఖ social media influencer Khalid Al Ameri July ఒకటవ తేదీన సునయనతో నిశ్చితార్థం చేసుకున్నట్లు అధికారికంగా తెలిపాడు. జూన్ ఐదున సునైనా రెండు చేతులు ఒకరికొకరు పట్టుకున్నట్లు ఉన్న ఓ ఫోటోను షేర్ చేసింది. దాంతోనే చాలా మంది ఆవిడ నిశ్చితార్థం చేసుకుందని అనుకోగా అప్పటికి మాత్రం ఆవిడ కాబోయే భర్త ఎవరన్న విషయాన్ని మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఆ తర్వాత ఖలీద్ సునయన చేసిన పోస్టును లైక్ చేశాడు. ఆ తర్వాత జూన్ ఇరవై ఆరున ఖలీద్ డైమండ్ రింగ్ తొడిగిన ఓ అమ్మాయి చేయి పట్టుకున్న ఫోటోను పోస్ట్ చేయగా వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నట్లు అధికారికంగా స్పష్టమైంది. దీంతో పలువురు సెలబ్రిటీలు, నెటిజన్స్, సినిమా ప్రేక్షకులు వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఖలీద్ విషయానికి వస్తే ఆయన ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్ ని నడుపుతున్నాడు. వినోదాత్మక వీడియోలను పంచుకుంటూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. ఈ మధ్యనే ప్రముఖ నటుడు మమ్మూటితో కలిసి చేసిన ఇంటర్వ్యూ ద్వారా ఆయన బాగా పాపులారిటీ సంపాదించాడు. అయితే వీరిద్దరూ పెళ్లి ఎప్పుడు చేసుకోబోతున్నారన్న విషయం మాత్రం ఇంకా తెలియలేదు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.